శ్రీరామ్. ఇక్కడ బాతు పిల్లలు చూడండి, అన్ని చిన్న పిల్లలే. ఇవి గుడ్ల నుంచి పొదిగేసిన తర్వాత వీటిని తీసుకొచ్చి ఇట్లా ఇప్పుడు ఇవి నెల అన్నట్టు, నెల రోజులు అన్నట్టు. ఇవి ఇంకొక టూ మంత్స్ అయితే ఇవి పెద్దగా అవుతాయి అన్నట్టు. ఇవి పెద్దగా అయిన తర్వాత మళ్ళీ వీటిని అమ్మేసి మళ్ళీ వీళ్ళు వెళ్తారు అన్నట్టు. జస్ట్ లైక్ వలస వలస లెక్క. ఈ చిన్న బాతు పిల్లలను వీళ్ళు ఇక్కడ దాస్తున్నారు. వీరిని అడుగుదాం మనం.
కావలి నుంచి కావలి నుంచి వచ్చినాము.
కావలి నుంచి వచ్చారా అండి? ఓకే ఓకే. మీరు అమ్మ నాన్న, ఓకే, ముగ్గురు వచ్చారు. ఇవి ప్రస్తుతం ఈ వడ్ల సీజన్ కాబట్టి ఈ వడ్లు తింటాయి అన్నట్టు. ఇవి ఈ వడ్లు తినడం ఇంకా ఇవి పూర్తిగా తినడం ఇప్పుడే ఇప్పుడే నేర్చుకుంటున్నాయి. ఈ వడ్లు వీళ్ళు మామూలుగా ఇట్లా బయట అవి ఇవి దొరికినాయి తీసుకొని వచ్చి వీటిని పెంపకం జరుగుతుంది. తర్వాత వీటిని ఇప్పుడు వన్ మంత్ అయింది కాబట్టి ఇంకో టూ మంత్స్లో కూడా పెద్దగైన తర్వాత అమ్మి వాళ్ళ జీవనోపాధి ఇట్లా కలుపుకుంటున్నారు. అప్పుడు దీన్ని కిలో లెక్క కాకుండా మామూలుగా వన్ ఫిఫ్టీ, పెద్ద అయితే టూ హండ్రెడ్ ఆ చొప్పున వీటిని అమ్మడం జరుగుతుంది. ఒక్కొక్కరి కుల వృత్తి అన్నట్టుగా జీవనోపాధికి వారి యొక్క ఇదొక ఉపాయంగా వాళ్ళు ఆలోచించి ఈ కార్యక్రమం చేపడుతుండ్రు. మనకు ఇటు నల్గొండ వైపు పోతుంటే కూడా మనకు ఇక్కడ అక్కడ కూడా అవుపడుతున్నాయి కొన్ని. ఇలా వీటిని వీటి జీవనోపాధి ఈ విధంగా గడుస్తుంది. ఇట్లా టెంపరవరీగా ఈ చలికాలం అంటే ఈ వన్ మంత్ టూ మంత్స్ లోపల, అంటే ఇప్పుడు నవంబర్ కదా, డిసెంబర్ జనవరి వరకు వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు అన్నట్టు వాళ్ళు వచ్చిన ప్లేస్కు. జై శ్రీరామ్.